నంద్యాల పట్టణం నందు వినాయక నిమజ్జనం ప్రశాంత వాతావరణంలో గురువారం తెల్లవారుజాము 6:45 వరకు కొనసాగింది. నంద్యాల పట్టణంలో వినాయక చవితి పండుగ సందర్భంగా సుమారు 600 విగ్రహాలకు పైగా ఏర్పాటు చేసి 5 రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహించారు. వినాయక మండపాల వద్ద ప్రత్యేక పూజలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటలు, పాటలు, భక్తి గీతాలు, చెక్కభజన పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. పట్టణంలోని వినాయకులు గ్రామోత్సవంగా బుధవారం ఉదయం ప్రారంభమైన నిమజ్జన కార్యక్రమం గురువారం తెల్లవారుజాము 6:45 వరకు కొనసాగింది. ఉదయం గణేష్ కేంద్ర సమితి ఏర్పాటు చేసిన ఉత్తరాది మఠం వినాయకుని నిమజ్జనంతో ప్రారంభమై చివరిగా పప్పులబట్టి వినాయకునితో ముగిసింది.
దాని బొట్ల
అవకాశం కల్పించినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారందరూ కూడా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
జ్ఞానుల పండగ, అందరి పండగ గుర్తించబడి దక్షిణాయనంలో వచ్చేటువంటి పండగలలో కూడా
విగ్రహం వచ్చింది నూనెపల్లె.
రెండు పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా పక్కకి వెళ్ళాలి.
వినాయక నిమజ్జన ఏర్పాట్లను పోలీసు, రెవెన్యూ, మున్సిపల్, విద్యుత్ శాఖ, అగ్నిమాపక శాఖ, గణేష్ కేంద్ర మహోత్సవ సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ రాజకుమారి, ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఆదేశాలతో నిమజ్జనం ప్రశాంతంగా ముగిసింది. పట్టణంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసి పర్యవేక్షించారు. నంద్యాల క్రాంతినగర్ నందు వరసిద్ధి వినాయక యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక నిమజ్జన కార్యక్రమంలో మహిళలు ప్రదర్శించిన కోలాటం పలువురిని ఆకర్షించింది.
వినాయక లడ్డు 50,500 రూపాయలకు బైరిశెట్టి అంకయ్య దక్కించుకున్నారు. 50 మంది మహిళలచే సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. అదేవిధంగా నంద్యాల పట్టణంలో అత్యధికంగా కోటా స్ట్రీట్లోని మహంకాళి యూత్ వారి ఆధ్వర్యంలో 1,90,116 రూపాయలకు లడ్డు వేలంలో సురేందర్ రెడ్డి దక్కించుకున్నాడు.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.